హాయ్ అండి. ఈరోజు సండే స్పెషల్ అని అనుకుంటున్నాను నేను. స్పెషల్గానే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. Old age homes. Old age homes అనగానే ఏంటంటే అందరూ సిగ్గుపడతారు. ఏంటో అదేదో సిగ్గుపడతారు అంటే ఏంటంటే ఏదో చిన్న చిన్న రూములు, దానిలో ఏవో బల్ల బ చెక్క చెక్కతో చేసిన మంచాలు, లేకపోతే మడత మంచాలు, లేకపోతే నులక మంచాలు, చండాలపు పరుపులు, అట్లాంటివన్నీ ఊహించుకుని చాలా చండాలంగా చండాలమైన ఒక వాతావరణం, ఏదో ముష్టి వాళ్ళు అక్కడ ఉన్నట్టుగాను ఊరు ఊహించుకుంటారనమాట. కానీ ఏంటంటే ఇవాళ రేపు కొంచెం డబ్బులుండి బాగా కొంచెం ఎఫోర్డ్ చేయగలిగిన వాళ్ళైతే బ్యూటిఫుల్ ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉంటాయండి. సిక్స్టీ తర్వాత కానీ, లేకపోతే ఎవరైతే ఇప్పుడు నాలాంటి వాళ్ళు నేనున్నాను, I don't want to depend on my children అని అనుకుంటే, అంటే మోరల్లీ లేకపోతే ఇంకా ఏ విధమైన కానివ్వండి అనుకుంటే డెఫినెట్గా I will have my chance అంటాను. I I will have my choice అని కూడా అంటా. ఎట్లాగంటే బ్యూటిఫుల్ ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉంటాయండి. అవి ఎంత బాగుంటాయంటే అవి కమ్యూ గేటెడ్ కమ్యూనిటీలో ఉంటాయి, చక్కగా ఉంటాయి. అసలు అవి ఒక ఫైవ్ ఫైవ్ స్టార్ హోటల్ని తలదన్నేలాగా ఉంటాయన్నమాట. అవి నిజంగా కనుక అట్లాంటి వాటిల్లో ఉంట ఉండగలిగితే అంతకంటే మన మన అదృష్టం, మనం మనం అదృష్టవంతులం, ఇంకా ఏ విధంగా అదృష్టవంతులమో మరి మనకు తెలీదు. కానీ ఏంటంటే లైఫ్లో ఒక ఫ్యాగ్ ఎండ్, ఒక చరమాంక చరమాంకంలో ఉన్నప్పుడు తప్పకుండా ఇట్లాంటివి, ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత సెవెంటీ ప్లస్ అయిన తర్వాత ఏంటంటే మనం ఎందుకంటే అవుట్డేటెడ్గా అయిపోతాం సొసైటీకి కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్. ఎందుకంటే చిన్న జనరేషన్స్ ఉంటారు కదా, పిల్లలు, పిల్లల పిల్లలు, ఆ పిల్లల పిల్లలు ముఖ్యంగా గ్రాండ్ చిల్డ్రన్తో మనం కమ్యూనికేట్ చేయాలంటే వాళ్ళు మనల్ని ఏదో ఒక ఒక రకంగా చూస్తారన్నమాట. ఒక రకమైన వాళ్ళు ఒక రకం ఒక చిన్న చూపు చూస్తారు వాళ్ళు. అది వాళ్ళ తప్పు కాదు, జనరేషన్ తప్పు. ఇంకోటి ఏంటంటే మన పిల్లలకి కూడాను మన గ్రాండ్ చిల్డ్రన్ అట్లా ఉన్నారు, వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ వేరే ఉంటాయి, వాళ్ళ కంప్యూటర్స్, వాళ్ళ గేమ్స్, వాళ్ళ యాక్టివిటీస్ వాళ్ళకి మ్యాచ్ అవ్వదు ముఖ్యంగాను. ఎందుకంటే నలభై సంవత్సరాలు, ముప్పై ముప్పై నలభై సంవత్సరాల అంతరం ఉంటుంది. కాబట్టి ఏంటంటే మన పిల్లలు కూడా అంతే, వాళ్ళు చదువులు చదువులు అయిపోతాయి, వాళ్ళ సంసారంలో పడిపోయి వాళ్ళ పిల్లల సమ్మ బాధ్యతలు, బరువు బాధ్యతలు, వాళ్ళ కెరీర్కి సంబంధించిన బరువు బాధ్యతలు వాళ్ళు ఇంకా, ఎందుకంటే అదే బిల్డ్ బిల్డ్ చేసుకోగలిగే జీవితానికి బిల్డ్ చేసుకోగలిగే కెరీర్ అదే అనమాట, అదే టైం అనమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళ మొత్తము వాళ్ళ శక్తి అంతా ధారపోస్తూ ఉంటారు, అదే టైం అనమాట, బిట్వీన్ ఫార్టీ అండ్ సిక్స్టీ వాళ్ళవి. ఆ టైంలో మనం పెద్దవాళ్ళంగా ఉంటాము, మనకి చాలా రకరకాలుగా అవసరాలు ఉంటాయి. పిల్లలు మన పిల్ల మన పిల్ల అల్లుడు కావచ్చు, లేకపోతే మన కొడుకు మన మన కోడలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉద్యోగస్తులు అయిపోతే ఏమవుతుందంటే మనము ఐసోలేటెడ్గా మిగిలిపోతాం. అప్పుడు ఏంటంటే we have to depend on servant maids, లేకపోతే ఏంటంటే ఇంట్లో చిన్న చితక పనులు చేసుకుంటూ, లేకపోతే ఫారిన్ కంట్రీస్లో మన పిల్లలు ఉంటే అక్కడికి వెళ్ళి ఏదో వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉందాంలే, ఏదో చిన్న చితక పనులు చేసుకుంటూ ఉందాంలే పాపం వాళ్ళ ఇంటి అని కాపలా కాపలా ఇంటికి కాపలా కాసేవాళ్ళలాగానే ఎండప్ అయిపోతాం. కానీ అక్కడ కాపలా కాయటానికి మన ఇళ్ళు మన ఇళ్ళలాగా అవసరం లేదండి. అక్కడ చక్కగా ఉంటాయి వాళ్ళకి, అసలు కాపలా అనే అనే ఒక ఒక కాన్సెప్టే లేదు. నేను ఫారిన్ కంట్రీస్లో తిరుగుతున్నప్పుడు కొన్ని కొన్ని వా నేను బాగా వాక్ చేస్తూ ఉండేదాన్ని. అక్కడ వాక్ చేస్తున్నప్పుడు రోడ్ మీద రైడ్ రోడ్ సైడ్ ఏంటంటే మంచి మంచి ఓల్డ్ ఏజ్ హోమ్స్ చూస్తూ ఉండేదాన్ని. అవి ఓల్డ్ ఏజ్ హోమ్స్ లాగా అనిపించేది కాదు. అక్కడ చాలా బ్యాష్ జరుగుతూ ఉండేది, బర్త్డే బ్యాషు, ఏవేవో డిన్నర్స్ పెద్ద పెద్దవి, లేకపోతే లంచియన్స్ లంచియన్ పార్టీస్ అవన్నీ జరుగుతూ ఉండేవన్నమాట. అసలు ఎంత కోలాహలంగా ఉంటుంటే మనలాగా మైకులు పాడు పెట్టుకోరులేండి వాళ్ళు. అక్కడ చక్కగా పెట్టుకో కోలాహలంగా వాళ్ళు అసలు ఒక రకమైన జోష్ అనమాట, ఒక రకమైన ఎంతూజియాజంతో వాళ్ళు ఓల్డ్ పీపుల్ లాగా అనిపించదు. ఎందుకు అంటే అక్కడ అట్లాంటి చోట ఉండటం వల్ల ఏంటంటే అందరూ మనలాంటి కేటగిరీ వాళ్ళే కాబట్టి నువ్వు నోరు మూసుకో, నువ్వు ఓల్డ్ అయిపోయావు, నువ్వు మూల కూర్చో, నువ్వు కృష్ణారామ అనుకో, ముండమోపి వాగుడు వాగట వాగే వాళ్ళు ఎవ్వరు ఉండరన్నమాట. మనం మనకి తాహతుకు మనకి మన మనకి మన ఏ మన కేటగిరీ వాళ్ళు మన కాంటెంపరీసే ఉంటారు కాబట్టి ఆ పిచ్చివాగుడు వయసుకు సంబంధించిన విషయాలు మాట. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నారు. నేను నేనేంటంటే యాక్చువల్గా నన్ను చాలామంది బామ్మ బామ్మగారు మీరు కృష్ణారామ అంటే నేను అనుకోను, డెఫినెట్గా అనుకోను. నేను నేను చేయగలిగిన పనులు నేను చేసే నిష్క్రమిస్తానని చెబుతాను. అయితే అయితే ఇట్లాంటి ఓల్డ్ ఏజ్ హోమ్స్లో ఉండాలి అని అంటే అదృష్టం చేసుకోవాలంట. కనీసం ఒక అరవై డెబ్బై వేలు నెలకి ఒక ఒక సింగిల్ పర్సన్ మీద ఖర్చు పెట్టుకోగలిగితే బ్యూటిఫుల్ హోమ్స్ ఉంటాయండి. అక్కడ ఏంటంటే ఇక్కడలాగా ఇప్పుడులాగా మామూలుగా ఇప్పుడు మన ఇంట్లో ఇప్పుడు నేనున్నాను అనుకోండి, ఈ ఇంటికంటే కూడా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. ఇంతకంటే కూడా చాలా గొప్పగా ఉంటాయి అక్కడ. పైగా ఏంటంటే బెల్ నొక్కగానే డాక్టర్ వస్తాడు, బెల్ నొక్కగానే అందరూ వచ్చేస్తారు. అందరూ కూడాను మనం మన మన బెక్ అండ్ కాల్కి మనకి అక్కడ రెడీగా ఉంటారన్నమాట వాళ్ళు. ఇంకొకటి డాక్టర్లు వాళ్ళు వస్తారు, ఇంకొకటి ఏదైనా కావాలంటే స్ట్రెచ్చర్లు వాళ్ళు వీళ్ళు మొత్తం అంబులెన్స్ అన్నీ రెడీగా ఉంటాయి అన్నమాట. అట్లాంటిది నేను ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ చూశానండి. ఎప్పుడో నేను అక్కడికి వెళ్ళినప్పుడు, త్వరలోనే వెళ్తాను నేను, అక్కడికి వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. ఎందుకంటే అక్కడ ఏంటంటే we have to feel so many we have to face so many problems with servant maids అనమాట. అది అక్కడ ఉండదు. ఇప్పుడు నాకు కుక్ వస్తుంది, అది ఏ టైంలో వస్తుందో ఒకసారి డుమ్మా కొడుతూ ఉంటుంది, అది నాకు నాకు ఇష్టం లేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి, చేసుకోవాలనుకుంటే ఇంత బ్రేక్ఫాస్ట్ చేసుకోవటానికి టూ అవర్స్ అక్కడ వెయిట్ అక్కడ చేసుకోవాలి అంటే నాకు నాకు ఇష్టం లేదు. ఆఫ్టర్ ఆల్ ఇంత బ్రేక్ఫాస్ట్ చేసుకోవటానికి ఇంతసేపు ఎందుకు నేను నేను చేయాలని. అదే మన పిల్లలతో ఉంటే will become burden for them. అందుకని ఏంటంటే ఇదంతా కూడాను ఎలో చేయాలంటే, కానీ ఏంటంటే old age homes, beautiful old age homes fifty sixty thousand తర్వాత వన్ ల్యాక్ వరకు ఉండేవి పర్ పర్ మంత్ గురించి చెప్తాను అనమాట. మనకి టైమ్లీ ఫుడ్ పెడతారు, మనకి టైమ్లీ అన్నీ అన్నీ ఇస్తారు. మనం ఏ వాళ్ళే వచ్చి హౌస్ కీపింగ్ వాళ్ళు వచ్చి వాళ్ళే చేసుకుపోతారు. మనకు కావాలంటే మనకి ఒక ఒక చక్కటి కిచెన్ ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. అవి అవన్నీ కూడా ఫైవ్ స్టార్ హోటల్ రూమ్స్ లాగా ఉంటాయండి. అవి నేను చూసి వచ్చాను, వివరాలు నేను ఎప్పుడో మీకు చెబుతాను. నేను అక్కడికి వెళ్ళినప్పుడు త్వరగా త్వరలో వెళ్తాను. వెళ్ళినప్పుడు అఫ్ కోర్స్ నేను అక్కడికి వెళ్ళినా నా ఈ ఈ వీడియోలు ఇవి కొనసాగుతూనే ఉంటుంది. నేను ఎప్పుడైతే సోషల్ స్టిగ్మా, సోషల్ సోషల్గాను సోషల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే పొలిటికల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇంకా అనేక రకాల ప్రాబ్లమ్స్, ఈ క్రూసేడ్ నేను నేను లేవనెత్తుతూనే ఉంటా, ఈ యుద్ధం నేను చేస్తూనే ఉంటా, ప్రాణం పోయే వరకు చేస్తూనే ఉంటా. కాబట్టి ఏంటంటే దానికి దీనికి సంబంధం లేదు, నేను ఎక్కడున్నా ఇదే పని చేస్తా. కాబట్టి ఏంటంటే అక్కడికి వెళ్తే నాకు ఈజీ అయిపోతుంది. నాకు మార్నింగ్ చక్కగా ఒక ఒక నాకు నేను ఏదో ఒక మెడిటేషన్ చేసుకోవటం, నాకు ఎందుకంటే నాకు ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఏమవుతున్నదంటే నాకు ఇబ్బంది అవుతున్నది అనమాట. ఎందుకంటే ప్రాక్టికల్గా నాకు అన్ని టైం టైంకి కావాలి, టైం టైంకి నేను ప్రిఫర్ చేస్తా. గ్రీన్ జ్యూస్ చేసేవాళ్ళు రావాలి, చేసి పెట్టుకోవాలి. నాకు చేయటం అంటే ఇష్టం ఉండదు, అట్లాంటివన్నీ చేసుకోవటం అంటే ఇష్టం లేదు. సో నాకేంటంటే నాకేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవతల అక్కడ డబ్బులు ఇస్తే అందరూ ఇచ్చేవాళ్ళు, వాళ్ళు చేసేవాళ్ళు ఉంటే నా I prefer going there అనమాట. అందుకని ఏంటంటే ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనేవి లగ్జరీ హోమ్స్ అంటానండి నేను. చక్కటి లగ్జరీ హోమ్స్ ఇవన్నీ కూడాను. అక్కడ అసలు అక్కడ ఏమీ ఉండ అసలు ఏది కూడా తక్కువ అనేది ఉండదు అనమాట. నేను తమ్నేల్లో పెడతాను చూడండి, బ్యూటిఫుల్ హోమ్స్. అసలు మనకి మనకి అక్కడ ఉన్న స్టాఫ్ కూడా వచ్చి ఫ్రెండ్లీగా ఉంటారు. మనం ఏదో ముసలాళ్ళం అయిపోయాము, ముసలితనంలో ఉన్నామని బామ్మ నువ్వు నోరు మూసుకోను పిచ్చివాగుడు అంటే చెప్పుతో కొడతారు వాళ్ళు అక్కడ. ఇట్లాంటి పిచ్చివాగుడు, ఇట్లాంటి నాన్ సెన్స్ మాట్లాడితే అక్కడ అసలు అక్కడ అక్కడ ఎవరైతే నడుపుతుంటారో వాళ్ళు ఎంతకని హైఫైగా ఉండే. ఒకవేళ ఓల్డ్ ఏజ్ హోమ్ కనుక చేసుకో ఉండాలి, ఎఫర్ట్ చేసుకోవాలంటే హైఫైగా, హైలీ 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 చాలా ఒక రకం ఒక మోడర్న్ స్టైలిష్గా ఉన్న ఓల్డ్ ఏజ్ హోమ్ని సెట్ చేసుకోవాలి. నేను అలాగే సెట్ చేసుకున్నానండి. కాబట్టి ఏంటంటే నాకు లైఫ్ లాంగ్ లైఫ్ నేను కింగ్ సైజ్లో బతకాలనుకుంటాను, అలాగే బతకాలనుకుంటాను. అట్లాగే అంటే ఇంకోటి ఏంటంటే మనం ఎడబోయే మనం అది ఆఖరికి అది వృద్ధాప్యం అనేది ఏంటంటే ఒక రకమైన వానప్రస్థం కాబట్టి, అంటే ఏంటంటే రాజులు మహారాజులు వాళ్ళందరూ కూడా చివరికి అడవుల్లోకి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు, చాలులే అని చెప్పి మీరు చూసుకోండి. నేను అట్లాగూ మాలాంటి వాళ్ళు ఏంటంటే ఇంకా వద్దు పిల్లల దగ్గరికి ఫారిన్ కంట్రీస్లోకి వెళ్ళే నా ఓపిక లేదు, అక్కడికి వెళ్ళి నా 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 ఇండిపెండెన్స్ని, ఎందుకంటే నాకు నో నో ఇదే తిరిగే కాలు తిరిగి తిట్టే నోరు ఊరుకోదంటారు కదా. నాకు ఇట్లా ఏదో రాసుకోవటం కానీ, నేను రచయిత్రని కాబట్టి, లేకపోతే పాటలు పాడుకుంటూ ఉంటాను కాబట్టి, లేకపోతే ఇట్లా ఆర్టికల్స్ అవన్నీ రాసుకోవటం అలవాటు కాబట్టి ఈ వీడియోలు చేస్తూ ఉంటాను అనమాట. ఇవన్నీ ఒకే చోట మొత్తం ఒకే ఒకే మింగిల్ అయిపోతుంది, ఒకే ఒకే నేను షేర్ చేసుకోవచ్చు అని. కాబట్టి ఏంటంటే ఓల్డ్ ఏజ్ హోమ్ వెళ్ళటం అనేది అదేదో నామోషి వ్యవహారం కాదు, అది నిజంగా గర్వించదగ్గ విషయం. నిజంగా అలాగే గనక వెళ్ళగలిగితే నా అదృష్టవంతురాలని నేను చెప్పుకున్నాను. నేను వెళ్ళినప్పుడు మాత్రం మీకు తప్పకుండా నేను అక్కడి నుంచే వీడియోలు చేసి పెడుతూ ఉంటాను, అక్కడి నుంచి మీరు చూడండి. అమ్మో బాబోయ్ ఇందిర గారు, ఇందిర ప్రియదర్శి గారు మీరు చాలా గొప్పగా భలే బాగుందండి, చాలా గొప్పగా ఉందండి మా అని. ఎందుకంటేనండి లైఫ్ ఒకేసారి వస్తుందండి, అన్నీ చూడాలి. ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ విషయం కూడా నేను చూడాలనుకుంటున్నాను. కాబట్టి ఏంటంటే తప్పకుండాను అట్లాంటిది నేను ప్రిఫర్ ప్రిఫర్ అవుతాను. ఇంకోటి ఏంటంటే మా పిల్లలు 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 వాళ్ళు వీళ్ళు వచ్చినా కానీ మా దగ్గర మాకు లగ్జరీ సూట్స్ ఉంటాయన్నమాట. వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసేసిన వాళ్ళు వాళ్ళకి ఒక ఒక సూటు రెండు సూట్లు ఎంగే ఎంగేజ్ చేస్తాం. వాళ్ళు వచ్చినప్పుడు రిజర్వ్ చేసి పెట్టుకుంటాం, వాళ్ళు వచ్చినప్పుడు ఉంటారు. మా అందరం కలిసి డైనింగ్ హాల్కి common dining hall dining hall పేరుకేనండి అది, అబ్బా అసలు ఫైవ్ స్టార్ హోటల్ కంటే గొప్పగా ఉంటుందండి, అట్లాంటివి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఓల్డ్ ఏజ్ హోమ్ని చూసి అసలు చాలా తప్పండి, అది చాలా ఒక ఒక అది నామోషి కాదు. మీరు ఎవరైనా సరే మీరు చూ చూసుకోలేకపోతే, తల్లిదండ్రులు చూసుకోలేకపోతే డబ్బులు ఉంటే కనుక నెలకి లక్ష రూపాయలు కట్టగలిగి ఉంటే కనుక అక్కడ తీసుకెళ్ళి చక్కగా పెట్టుకోండి, పువ్వుల్లాగా చూసుకుంటారు వాళ్ళు, వాళ్ళు వాళ్ళు చక్కగా చూసుకుంటారు. ఇంకా డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత చేసి వచ్చేదేం లేదు ఈ సొసైటీలో. పిచ్చివాగుడు వాగే వాళ్ళ వాళ్ళ మాటలు వినాలి, బామ్మ తాత ఆంటీ గం బొంద బో బోషణం అనుకుంటూను ఇవన్నీ కూడాను అవసరం లేదు. పిచ్చి పిచ్చి వాగుడు ఇవన్నీ నువ్వు రిలేషన్షిప్స్ ఇవన్నీ పెట్టేవాళ్ళు కూడా ఎవరు లేరు. కాబట్టి ఏంటంటే మేడం మేడం అని పిలుస్తారు, నాకు అట్లా పిలిపించుకోవటమే ఇష్టం. కాబట్టి ఏంటంటే అట్లాంటి ఓల్డ్ ఏజ్ హోమ్లలో ఉండేవాళ్ళు అదృష్టవంతులు అని చెప్పాలి. అట్లాంటి అదృష్టం నేను కూడా అదృష్టవంతులు నేను కూడా ఒక దాన్ని అని నేను తప్పకుండా నేను అనిపించుకోవాలని నాకు సరదా ఉంది. కాబట్టి ఏంటంటే ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనేవి బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఇండియాలో కానీ నార్త్ ఇండియాలో కానీ చాలా చాలా బెంగళూరులో ఎంతో గొప్పగా ఉన్నాయి. అక్కడ వెళ్ళి ఉండటం అనేది అది ఒక వైభవం అంటాను నేను. కాబట్టి ఓల్డ్ ఏజ్ హోమ్స్ గురించి అంతగానో తక్కువ అంచనా వేయకండి. సో మీ మీరు ఎవరైనా సరే మీ తల్లిదండ్రుల్ని కనుక చూసుకోలేకపోతే డబ్బులు పెట్టగలిగితే కనుక చక్కగా అక్కడికి వెళితే హ్యాపీగా ఉంటారు వాళ్ళు, ఆనందంగా ఉంటారు. సో అదండి ఓల్డ్ ఏజ్ హోమ్ గురించి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.